మీడియా మిత్రులందరికీ నమస్కారం ఈరోజు నేను మీడియా ముందుకు రావడానికి ముఖ్య ఉద్దేశం ఏమంటే నిన్నటి రోజున ఆర్టీవీలో ఒక కథనం రావడం జరిగింది ఆ కథనం ఏమంటే మన అనంతపురం జిల్లా ఎంపీ అయినటువంటి అంబికా లక్ష్మీనారాయణ గారికి అదేవిధంగా ఆయన తమ్ముడు అయినటువంటి భద్ర అన్నగారికి నేను ఫోన్ చేసి మీకు రైల్వే కండ్రాడి ఏడు కోట్ల వరకు వచ్చింది గుమ్మనూరు జయరామణికి మీరు ఇవ్వాలని చెప్పి నేను డిమాండ్ చేసి భయపడిస్తున్నట్లు ఆర్టీవీలో కథనం జరుగుతుంది ఆర్టీవీ యాజమాన్యానికి ఆర్టీవీలో ప్రచురించిన వాళ్ళ మీడియా వాళ్ళకి అందరికీ దయచేసి నేను ఒక్కటే చెప్పుకుంటున్నా నేను గీన ఎంపీ అంబికా లక్ష్మీనారాయణ అన్నగారికి అయితేనే ముందు ఆయన తమ్ముడు అయితేనే అయినటువంటి భద్రికారికి అయితేనే ఉంది నేను పోనీ చేసి మాట్లాడినట్ల మీరు ప్రూఫ్ చూపిస్తే మీరు చూపించిన దానికి నేను అనుగుడని ఒప్పుకుంటా కానీ మీరు ఎటువంటి ప్రూఫ్ లేకోకుండా గుమ్మనూరు అంటేనే నారాయణ అనే గుర్తుకొచ్చిందని మీరు నా ఫుటేజ్లో నా నా వీడియోలు తెప్పించుకొని నా వీడియోలను ప్రచారం చేస్తూ నేను ఫోన్ చేశానని చెప్పి ఆర్టీవీలో కథనం కథనం రాయడం కథనం చూపించడం జరిగింది దయచేసి ఆర్టీవీ వాళ్ళకి నేను ఒకటే తెలియజేసుకుంటున్నా మన ఎంపీ అంబికా లక్ష్మీనారాయణ అన్నగారికి మీరు ఫోన్ ద్వారా అయితే అయితేనేముంది ఆయన అందుబాటులో ఉంటే ఇంటర్వ్యూ ద్వారా అయితేనే ఉంది ఆయన తమ్ముడు పత్రికారన్న ద్వారా అయితేనే ఉంది మీరు కలిసి గుమ్మనూరు నారాయణ మీకు ఫోన్ చేసి కమిషన్ అడిగినాడని మీరు నిరూపిస్తే నేను ఏ శిక్షకైనా అరువుడవుతానని చెప్పి ఈరోజు మీకు మీడియాతో మీడియా వాళ్ళందరికీ నేను తెలియజేసుకుంటున్నా నేను ఎందుకు మాట చెప్తున్నానంటే మీడియా అయినా మీడియా మిత్రులైనా నా సోదరు భావంతో చూసే వ్యక్తిని నేను కానీ ఈరోజు మీరు ప్రచురించడం వల్ల నా మనోభావ నా మనోభావాలు దెబ్బతిని నేను తప్ప చేయకున్నా కానీ తప్ప చేసినట్టు చూపిస్తున్నారు కాబట్టి దయచేసి మీడియా మిత్రుడు ప్రతి ఒక్కరికి నేను తెలియజేసుకుంటున్నా నాన్ నేను అన్నీ ఎవడేసి పెట్టుకుని ఉన్నా అంబికా లక్ష్మణ్ ఎంపీ గారితో కూడా మాట్లాడినా ఆయన సోదరుడు పత్రిక పత్రికారితో కూడా మాట్లాడినా వాళ్ళని కనుక్కోండి మీరందరూ కనుక్కొని నారాయణ ఫోన్ చేసినాడా లేదని కనుక్కొని పూర్తి వివరాలు తెలిసిన తర్వాత ప్రచరించింటే నేను చాలా సంతోషపడే విషయం కానీ ఎటువంటి ఆధారాలు లేకుండా గురుమను అంటేనే నారాయణ గుర్తుకొచ్చి నారాయణ పుట్టేజ్ని తెప్పించుకొని మీరు ప్రచురించడం వల్ల నేను చాలా మనోభావానికి బలై ఈరోజు నేను మీ మీడియా మీడియా మిత్రులను ఒక్కటే కోరుకుంటున్నాను అందరినీ మిమ్మల్ని కోరుకునేది ఏమంటే ఇప్పటికైనా మించిపోయింది ఏం లేదు మీరు పూర్తి వివరాలు తెలుసుకొని మీరు మనీ మీడియా ద్వారా మీరు తెలుసుకొని మీరు మీడియా ద్వారా ప్రచురిస్తారని చెప్పి మిమ్మల్ని అందరినీ కోరుకుంటున్నాను నేను ఎప్పుడు కూడా తప్పు చేయను తప్పు చేశానంటే తల వస్తానని చెప్పి ఈరోజు మీడియా ద్వారా తెలియజేసుకుంటున్నాను లోకేష్ అన్న గారికి అయితేనే ఉంది చంద్రబాబు నాయుడు గారికి అయితేనే ముందు ముఖ్యమంత్రి గారికి అదేవిధంగా మా రాష్ట్ర రాష్ట్ర బీజేపీ అధ్యక్షుడు మాధవన్నకైతేనే ఉంది పవన్ కళ్యాణ్ డిప్యూటీ సీఎం గారు ఒకటే మని తెలుసుకుంటున్నాను నాకు ఎటువంటి సంబంధం లేకునే విషయం అన్న ఇది కావాలంటే ఎంపీ అంబికా లక్ష్మీనారాయణ గారిని వాళ్ళ తమ్ముడు అయినటువంటి అయినటువంటి భద్రి గారిని తెలుసుకొని నాపై ఇలాంటి జల్లే కార్యక్రమం చేయొద్దని చెప్పి మీడియా మిత్రులందరికీ తెలియజేసుకుంటూ మీ అందరిని మీ తమ్ముడు నారాయణ కోరుకుంటున్నాడు